जड़चला की आवाम के लिए खुशखबरी, SR motor driving school की जानिब से हर साल की तरह इस साल भी समर स्पेशल ड्राइविंग क्लासेस का आगाज हो चुका है। ये क्लास सुबह 6 बजे तक शाम 6 बजे तक चलाई जाएगी। मजीद तफसीलात के लिए 9948877928 या फिर 9030141928 पर रब्त पैदा करें।
నమస్తే, NHTV Telugu news కి స్వాగతం. నేను ప్రియ.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా బిజినేపల్లి మండలం వట్టెం గ్రామంలో గడప గడప ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి గ్రామ ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చి ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం కార్నర్ మీటింగ్లో మాట్లాడుతూ, మా నాన్న జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు మీ గ్రామానికి 19 బోర్లు వేసిండు. అలాగే 600 ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. కానీ మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ మీ వట్టెం గ్రామం నుంచి నాకు మీరు మెజారిటీ ఇవ్వలేదు. అయినా కూడా నిన్న రాత్రి నేను మీ ఊరిలో బోరు వేయడం జరిగింది. రేపు 13వ తేదీన నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మల్లు రవిని అత్యధిక మెజార్టీతో మీ గ్రామం నుంచి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో TPCC general secretary Charakonda Venkatesh, Vattem గ్రామం మాజీ సర్పంచ్ అమృత్ రెడ్డి, మాన్యానాయక్, కొండ మనెమ్మ, వంగ లక్ష్మణ్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులు పొద్దున బోరు పడ్డది, రాత్రికి 4 ఇంచుల నీళ్లు పడ్డది. మీ తాండా మిత్రులు నన్ను ఎలక్షన్ లో నేను నిలబడతా అని తిరగడం మొదలుపెట్టినప్పుడు ఎస్టీ సోదరులే నన్ను ముందుగా తీసుకెళ్లి తాండ తాండ తిప్పి ఈ రోజు ఆదరించారు. వారి మేలు ఎప్పుడు మర్చిపోను. ఏం రామ్లాల్, నిజమా కాదా చెప్పు మన తమ్ముళ్ళకి అందరికీ. తప్పకుండా నీళ్ళ సమస్య తీరుసుకుందాం, మనం ఆ పని చేసి పెడదాం. నేను నా మంచి జీవితం డాక్టర్ గా పనిచేసే నా జీవితం వదిలిపెట్టి ఎండలో నిలబడి మీతో తిరగాల్సిన అవసరం లేదు. అయినా కానీ మన గడ్డ, మన నారు గడ్డ బాధపడుతున్నారు, పాలకులు మోసం చేస్తున్నానే రావడం జరిగింది. మీరు ఈ రోజు ఆదరించి నన్ను గెలిపించడం జరిగింది కాబట్టి ఎల్లప్పుడూ మీ వెంటనే ఉన్న చెప్పులు వేసుకొని టక్కు తీసేసి తిరగాల్సిన అవసరం లేదు. 20 ఏళ్ళు ప్రాక్టీస్ చేసినా, ప్రొఫెసర్ గా పనిచేసినా మంచి జీవితం ఉండే. అయినా కానీ ఇలా తిరుగుతున్నా అంటే నా ప్రజలు నన్ను నా కోసం కోరుకున్నారు నన్ను. కాబట్టి తప్పకుండా మీ వెన్నంట ఉంటా, మీ సేవకుల్లా ఉంటా, నాయకుల్లా కాదు ఓ సేవకుల్లా ఉంటా అని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతూ తప్పకుండా మీ సమస్యలు తీరుస్తా అని చెప్పి మీ అందరికీ ఈ సభ ద్వారా తెలుపుతూ అందరూ ఉపన్యాసాలు ఇస్తూ దామోదర్ రెడ్డి గారు మచ్చలేని మనిషి అన్నాడు, మన గ్రామానికి 20 బోర్లు ఇచ్చిండ్రు అంటున్నారు, 600 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఆ రోజు జడ్పీ చైర్మన్ అప్పుడు శాంక్షన్ చేసిండ్రు అని చెప్తున్నారు. కానీ నాకు మాత్రం ఒక బాధ మిగిలిపోయింది. మొన్న పోయిన ఎలక్షన్లో మీ ఒట్టెం గ్రామంలో మీరు నాకు మెజారిటీ ఇయ్యలేదు.
ఇన్ని బోర్లు, ఇన్ని పనులు, ఇన్ని రోడ్లు ఇచ్చిన దామోదర్ రెడ్డి కొడుకును అయినా నాకు మీరు ఒక్క బాధ మిగిలించారు. ఎందుకంటే మీరు నాకు మెజారిటీ ఇయ్యలే. ఎందుకు ఇయ్యలే అని నేను అడగను. అయినా కానీ వట్టెం నా గ్రామం, నేను ఇక్కడ పని చేయాలని నేను రాత్రి కూడా రోడ్ వేయించడం, బోర్ వేయించడం జరిగింది. 4 ఇంచుల నీళ్లు పడడం జరిగింది. అవునా కాదా? అవునా కాదా? మీరు నాకు ఓటేసి నాకు మెజారిటీ ఇచ్చిర్రా? ఈ గ్రామంలో ఇచ్చిర్రా? అయినా కానీ వట్టెం ప్రజలు నా వాళ్ళు, నా అక్క చెల్లెళ్ళు, నా అన్న తమ్ముళ్ళు, దామోదర్ రెడ్డి గారు ఇక్కడ ఇప్పటికి 19 బోర్లు వేసిండు, 600 ఇల్లు శాంక్షన్ చేసిండు. ఉన్న రోడ్లైనా సరే, ఉన్న చావిడ్లైనా సరే ఆ రోజు దామోదర్ రెడ్డి గారు ఇచ్చిండ్రు. అయినా కానీ మీరు ఎందుకో రాజేష్ రెడ్డిని ఆదరించలేదు. ఈ ఎలక్షన్ లో మైనస్ ఇచ్చిండ్రు. మీకు మరొక అవకాశం వచ్చింది 4 నెలల్లో మళ్ళా కాంగ్రెస్ పార్టీని గెలిపేయడానికే. ఈసారి గెలిపిస్తారా? గ్రామంలో మెజార్టీ ఇస్తారా? మీరు మెజార్టీ ఇస్తూ పోండి, నేను మీకు పని చేస్తూనే పోతా అని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతున్నా. కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే చేస్తానని మీ అందరూ తెలుసు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇల్లు ఇస్తా అన్నది ఇల్లు ఇచ్చిండ్రు, పెన్షన్లు ఇస్తానని పెన్షన్లు ఇచ్చిండు, రేషన్ కార్డులు ఇస్తానని రేషన్లు ఇచ్చిండ్రు, ప్రజలకు ఉద్యోగాలు ఇస్తానడు, పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండు. ఈనాడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు టైగర్, మన జిల్లా వాసి. ఆనాడు కడప జిల్లా ముఖ్యమంత్రి అయితేనే మహబూబ్నగర్ జిల్లాకి ఇంత చేసిండు. ఇప్పుడు మన జిల్లా వాసి, మన పక్కూరు కొండారెడ్డిపల్లె అచ్చంపేట తాలూకా ఉన్న రేవంత్ రెడ్డి గారు చేయరా నేను అడుగుతున్నా. ఆయన ఏం చెప్పిండు? రైతుల కోసం రుణమాఫీ చేస్తాడు. ఆగస్ట్ 15 లో యాదగిరిగుట్ట వెంకట నరసింహస్వామి మీద ప్రమాణం వేసి చెప్పిండు. నమ్మొచ్చు కదా, నమ్మొచ్చు కదా. తప్పకుండా ఆగస్ట్ 15 రోజు బల్ల గుద్ది చెప్పిండు, నేను తప్పకుండా 2 లక్షల రుణమాఫీ రైతులకు చేస్తా అని చెప్పిండు. తప్పకుండా అమలు చేస్తాడు. అమలు అయ్యేలాగా మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే, మీ ప్రియతమ నాయకుడు అనుకుంటున్న మీరు తప్పకుండా దాన్ని అమలయ్యేలాగా కష్టపడి చేపిస్తానని మీ అందరికీ సభ ద్వారా హామీ ఇస్తున్నా.
రాజేష్ రెడ్డి గారి నాయకత్వం, కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే.
అదేవిధంగా మా అక్క చెల్లెలు అడుగుతున్నారు, పెన్షన్లు రాలే, రేషన్ కార్డు రాలే అన్నారు. ఈ 10 సంవత్సరాలలో మాటలు చెప్పి తప్పించుకున్న మాజీ నాయకులు వాళ్ళని తరిమి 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 కొట్టిండ్రు. కాబట్టి మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మంచి కాలం వస్తుంది. కాబట్టి పెన్షన్లైనా సరే, రేషన్ కార్డులైనా సరే, ఇందిరమ్మ ఇండ్లైనా సరే, రోడ్లైనా సరే, గుడ్లైనా సరే, బోర్లైనా సరే చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ చేయాల్సింది రాజేష్ రెడ్డి. కాబట్టి తప్పకుండా మీ ఆశీర్వాదాలు నా మీద ఉండండి, నేను చేసుకుంటూ పోతా పనులు మీరు చూసుకుంటా ఉండండి. అంతేగాని మీరు మాత్రం ఈసారి మల్లు రవి గారు పిలిచే పలికే మల్లు రవి గారికి తప్పకుండా ఓటేసి అత్యధిక మెజార్టీ ఇస్తే నాకు కూడా అరే మన మనుషులు మళ్ళీ నన్ను గెలిపించి, మొన్న గెలిపించకున్నా ఈ గ్రామం నుంచి ఈసారి మెజార్టీ ఇచ్చి మళ్ళీ వాళ్ళ ఉనికి చాటుకున్నారని చెప్పి తప్పకుండా నేను మళ్ళీ మళ్ళీ మీ గ్రామానికి వచ్చి మీకు పనులు చేసే విధంగా నేను పనిచేస్తా అని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతూ, ఈసారి మెజార్టీ ఇస్తారా? మళ్ళొక ఇస్తారా?
ఇస్తాం.
మొన్న ఎంత మైనస్ అయింది?
200.
ఎంత మైనస్ అయింది?
200.
మళ్ళీ ఎందుకు నా మీద ప్రేమ కలగలేదు మీకు మొన్న?
లేదు సార్.
ఎందుకు? మీరందరూ వేసిన తల్లి కానీ.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.